చావైతే లాభం, చావైతే లాభం. చనిపోకుండా మరో లోకం వెళ్ళిపోతామా? చనిపోకుండా పరలోకం వెళ్తామా? చనిపోకుండా దేవుని చూస్తామా? అందుకేనండి చనిపోతేనే మనం దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం, చనిపోతేనే లేస్తాం. చనిపోకుండా లేస్తామా? ఇది శాశ్వతమైన జీవితం కాదు కదా. అయితే శాశ్వతమైన జీవితంలోకి వెళ్ళాలి అని అంటే, చావాలి అంటే చావే నాకు లాభం అన్నాడండి ఒక భక్తుని దృష్టిలో. దేవుని కొరకు చావటం. చాలా మంది చస్తున్నారండి, స్వార్థ ప్రయోజనాల కొరకు చస్తున్నారు. ఎవరో చంపేస్తే చనిపోతున్నారు, లేకుండా వాళ్ళకి వాళ్ళే చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అమాయకులు. కానీ ఇక్కడ భక్తుడు ఏమంటున్నారు? క్రీస్తు కొరకు, క్రీస్తు కొరకు చూడండి, చావైతే బ్రతుకుడే క్రీస్తే, చావైతే. అసలు ఈ భూమి మీద చావైతే లాభం అనే వాళ్ళు ఉన్నారండి ప్రపంచం మీద ఎవరైనా?
నీ జీవుయే నిప్పినాయిని, మా పూరువే నిప్పి
చావైతే బాబోయ్ పరిగెడతారు. మృత్యు వస్తే మృత్యువుకి ఎదురుగా వెళ్ళే వాళ్ళు ఉన్నారా? బాబోయ్ మృత్యు వచ్చిందంటే ఇట్లా పరిగెడతాడు, ఇటు తేలు వస్తుందంటే ఈయన అటు వెళ్తాడు, ఇటు పాము వస్తుందంటే ఈయన అటు వెళ్తాడు. ఎందుకు? చావైతే బాబోయ్.
ఆకేలి ఎచెలవ మన్నై పూరు బతుకు నిన్నే మన్ని మా పూరు నీవు నిలిపి
మరి ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడు? చావైతే లాభం అంటున్నాడు. లాభం, ఆ లాభాన్ని ఊహిస్తే, ఆ లాభాన్ని ఆలోచిస్తే, చావు తరువాత వచ్చే ఆ లాభాన్ని ఒక్కసారి ఆత్మీయ నేత్రాలతో చూస్తే ఎంత లాభం అండి.
నీ జీవు రెచ్చగుటని, నీ జీవు నిప్పివాయిని, మా పూరువే నిప్పి గట్టెసే.
ఆత్మ ఎంత విశాలమైనదండి. దేవుని దగ్గరికి పోవడం ఎంత గొప్పతనం అండి. దేవుని లోకంలోకి వెళ్ళిపోవడం ఎంత గొప్పతనం అండి. నిత్యత్వంలోకి వెళ్ళడం ఎంత గొప్పతనం అండి. ఆత్మీయ ఆకారాన్ని కలిగి ఉండడం ఎంత గొప్పతనం అండి.